హలో అందరికీ, నేను మీ Praneetha. Welcome to Praneetha's kitchen. ఈరోజు మన ఛానల్లో అయితే మంచిగా కూల్ వెదర్ ఉంది కదా, సో అందుకే ఈవినింగ్ టైంలో స్నాక్స్గా తినడానికి నాన్ వెజ్తోనైతే పకోడీ చేసాము. అది ఎలా చేయాలో చూద్దాం రండి. సో దీనికైతే చికెన్ తీసుకోవాలి. చికెన్ మంచిగా ఫ్రెష్గా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ లేకుండా ఉండేటట్టు మంచిగా డ్రై చేసుకొని పెట్టుకోవాలి. దాంట్లోకి సరిపడా ఉప్పు, కారము, వేయించిన జీరా పౌడరు, నెక్స్ట్ గరం మసాలా, కొంచెం కార్న్ ఫ్లోర్ ఒక రెండు టేబుల్ స్పూన్స్, నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి శనగపిండి, నెక్స్ట్ కొంచెం పసుపు, నిమ్మరసం కొంచెం, ఇవన్నీ వేసుకొని మంచిగా కూడా పట్టించుకోవాలి ముక్కకి. అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ అది అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా పట్టించుకోండి. అట్ the last అయితే ఒక పావు వరకు ఆయిల్ కూడా వేయండి. అలా వేసినట్టయితే మన ముక్కకి ఉప్పు కారం అనేది మంచిగా పడుతుంది. సో ఇలా చేసుకున్న దాన్ని ఒక రెండు గంటల వరకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి మీకు టైం ఉంటే, లేదంటే డైరెక్ట్ డీప్ ఫ్రై చేసుకున్నా ఏం కాదు. సో చూస్తున్నారు కదా, వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీయగానే అసలు పొగలు పొగలు వస్తుండే, వేడిగా పొగలు ఎట్లా వస్తాయో సేమ్ అట్లనే అనిపించింది నాకైతే. అబ్జర్వ్ చేయండి ఈ వీడియోలో. సో చూడండి, మనకి మంచిగా కనిపిస్తున్నాయి కదా ఆ పొగలు అనేది. సో అంత వెదర్ కూల్గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, ఎగ్ వేయడం మర్చిపోకండి. ఎందుకంటే నేను సగం ఎగ్ తోని డీప్ ఫ్రై చేశాను, మిగతా సగం వితౌట్ ఎగ్ డీప్ ఫ్రై చేశాను. ఎగ్తో వేసింది మాత్రమే మంచిగా వచ్చింది ప్రాపర్గా, అందుకే ఎగ్ అనేది పక్కా ఇందులో. సో ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోండి, ఇది కూడా ఇంపార్టెంట్. సో ఇట్లా డీప్ ఫ్రై చేసుకుంటే మనకి వేడి వేడి పకోడీ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ కదా, జస్ట్ ఫైవ్ మినిట్స్లో మ్యారినేషన్ ప్రాసెస్ అయిపోతుంది. నెక్స్ట్ అయితే ఇంకా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఎట్ the last అయితే ఇట్లా మిర్చి అండ్ కరివేపాకు కూడా ఒక్కసారి ఫ్రై చేసుకొని మంచిగా డెకరేట్ చేసుకోండి. తినేటప్పుడు కూడా బాగుంటుంది దాన్ని నంచుకి. Thank you.